గ్రామీణ విద్యార్థులకు తీవ్ర నష్టాన్ని కలిగించే జీవో నెంబర్ 46ను వెంటనే రద్దు చేయాలని పోలీసు ఉద్యోగుల అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇది ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేపట్టారు. అయితే ఈ నిరసనకు కాంగ్రెస్ నేత బక్క జడ్సన్ మద్దతు తెలిపారు.
పోలీస్ రిక్రూట్మెంట్లో గత ప్రభుత్వం తెచ్చిన జీవో 46 వల్ల ఉమ్మడి hyderabad అభ్యర్థులకే అధిక మేలు జరుగుతుందని, గ్రామీణ ప్రాంతాల అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని పోలీస్ అభ్యర్థులు తెలిపారు. మెరిట్లో మార్కులు తెచ్చుకున్న ఈ జీవో వల్ల ఉద్యోగాలు పొందలేకపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే పాత పద్ధతి ప్రకారం నియామక ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన పోలీస్ రిక్రూట్మెంట్లో జీవో 46 నుంచి పోస్ట్ కోడ్ 24 టీఎస్ఎస్పీ పోస్టులు మినహాయించాలని కానిస్టేబుల్ అభ్యర్థుల పోరాట సమితి ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష నాయకులకు, తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేసింది.
మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకున్న గ్యారంటీస్లో 2 లక్షల జాబులు ఇవ్వాలన్నా ఈ హారిజాంటల్ ఇష్యూ రిజర్వేషన్ క్లియర్ అవ్వకుండా అది అవ్వదు. సో మీకు అది గ్యారంటీగా అప్లై చేస్తారు. మిమ్మల్ని మేము ఎంపీ ఎలక్షన్లో కానీ ఇంకా సమాజం మిమ్మల్ని నమ్మి ఓట్లు వేయాలని మీరు నిజంగా 2 లక్షల పైన చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు హారిజాంటల్ రిజర్వేషన్ 10 డేస్లో మీరు అడ్వకేట్ జనరల్ పెట్టి కౌంటర్ ఫైల్ చేసి GID నుంచి సపోర్ట్ తీసుకుంటే ఆ రిజర్వేషన్ క్లియర్ అయితే ఎగ్జామ్స్ అయిపోయిన ఎగ్జామ్స్కి రిజల్ట్స్ వస్తే మేము కొంతమంది ముందుకెళ్ళిపోతాం. బోర్డు రిఫార్మ్స్ మీరు మిగతా మెంబర్స్ని చేస్తారా, వాళ్ళు రిజైనేషన్ చేపించడం మీ బాధ్యత సార్. చదవటం వరకు మా బాధ్యత, మెరిట్ తెచ్చుకోవడం వరకు మా బాధ్యత. ఇప్పుడు ఆ పొలిటికల్ అన్నిటి వల్ల మేము ఇన్వాల్వ్ మేము సాల్వ్ చేయలేదు కదా. రోడ్ల మీదకి వచ్చి మేము చదవటం వరకు అయితే చదవగలం సార్.
మరి ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడున్న శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు కూడా శ్రీనివాసరావు అనేట ఆయన ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి, ఈ పోలీస్ సెలక్షన్ కమిటీ చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఆ రోజు ఎక్కడ కూడా మరి మేము 46వ జీవో తెస్తున్నాము, ప్రతి జిల్లాకు ఇంత కోటా పెడుతున్నాము అని చెప్పేసి ఆ రోజు తెలపలేదు. కానీ పరీక్షలైన తర్వాత దొంగ చాటుగా ఈ జీవో తయారు చేసి మరి వీళ్ళకు కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా యూట్యూబ్ ఛానల్ ద్వారా వీళ్ళకి వచ్చిన దృష్టిని పెట్టుకొని ఆ రోజుకెళ్ళి వాళ్ళు ఉద్యమం చేపట్టారు.
వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి దానికి సంబంధించి కూడా దయచేసి ఈ యొక్క IT communication మరియు జీవో 46 ఈ రెండు చిన్న అంశం కాదు. ఇది గత ప్రభుత్వం చిన్న అంశం అనుకున్నది, మాట్లాడే అవకాశం ఇవ్వలే, ఏమవుతుందో లేని అనుకున్నది. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందో చూసిర్రు. నిరుద్యోగులు యువత తలుసుకుంటే ప్రభుత్వాలు కాదు, మొత్తం దేశం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ముఖ్యంగా
చేస్తారా, కొత్త వాళ్ళని తీసుకొస్తారా, అది మీ ఇష్టం. పాత వాళ్ళని తీసుకొస్తారో మాకైతే ఏడబ్ల్యూ రిజల్ట్ వెరిఫికేషన్ జరగాలి, మిగతా ఎగ్జామ్ డేట్స్ ప్రకటించాలి, గ్రూప్కి సంబంధించిన గ్రూప్ 4 JRL ఉంది వాళ్ళు కూడా ప్రకటించాలి. సో ఇంకా ఎన్ని రోజులు మేము పని చేసుకుంటూ కూర్చోవాలి? ఎగ్జామ్లు మేమే రాయాలి, ధర్నాలు మేమే రాయాలి, ధర్నాలు మేమే చేయాలి, ఎగ్జామ్ డేట్ల కోసం మేమే కొట్లాడాలి, రిజల్ట్స్ కోసం మేమే కొట్లాడాలి. అంటే ఇక మీరు ఏం చేయరా? మొత్తం మేమే కొట్లాడాలా? ఇంకా అంటే హంగర్ స్ట్రైక్ ఒక్క ఎమ్మెల్యే సరే మీ గవర్నమెంట్ వచ్చింది కాంగ్రెస్, నిన్న కూడా ధర్నా.